Hello families, welcome back to my channel. ఈరోజు వీడియోలో ప్రెషర్ కుక్కర్లో చికెన్ కర్రీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. చిక్కని గ్రేవీతో రైస్, రోటీ, పూరి అండ్ దోశ ఇలా ఎందులోకైనా ఎట్టే సెట్ అవుతుంది. వంట చేసే టైం ఎక్కువగా లేనప్పుడు లేదా బద్ధకంగా అనిపించిన రోజున ఒకసారి ఈ ప్రాసెస్లో చికెన్ కర్రీని ప్రిపేర్ చేసి చూడండి. అన్నీ రెడీగా ఉంటే మ్యాక్సిమం ఒక 15 మినిట్స్లో చికెన్ కర్రీని సింపుల్గా వండేయచ్చు. సో లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ చికెన్లోని గ్రేవీ కోసం ఒక చిన్న గిన్నెలోకి ఒక 2 టీ స్పూన్ల ఎండు కొబ్బరి ముక్కల్ని, ఒక 4 జీడిపప్పుల్ని, ఒక అర టీ స్పూన్ సోంపుని, ఒక టీ స్పూన్ గసగసాలని వేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ మునిగేలాగా హాట్ వాటర్ని పోసుకుని ఒక 10 నిమిషాలు నానబెట్టుకుని ఆ తర్వాత వాటర్తో సహా మెత్తగా గ్రైండ్ చేసి రెడీగా ఉంచుకోవాలి. నెక్స్ట్ ఒక హాఫ్ కేజీ చికెన్ని ఒక 2 to 3 times పాటు బాగా వాష్ చేసుకుని ఉప్పు అలాగే నిమ్మరసం వేసిన నీటిలో ఒక 10 నిమిషాలు నానబెట్టండి. ఈ ప్రాసెస్ని స్కిప్ కూడా చేయొచ్చు, బట్ చేస్తే చికెన్లోని నీసు వాసన రాకుండా ఉంటుంది. 10 నిమిషాల తర్వాత చికెన్లోని వాటర్ని పూర్తిగా వంపేసుకుని ఇందులోనే 2 బిర్యానీ ఆకుల్ని, 2 ఇంచుల దాల్చిన చెక్కని, ఒక అనాస పువ్వుని, ఒక 6 లవంగ మొగ్గల్ని, 3 ఇలాచీలని, ఒక టీ స్పూన్ వరకు ఉప్పుని, పావు టీ స్పూన్ పసుపుని, 2 టీ స్పూన్ల కారంని, 1.5 టీ స్పూన్ల ధనియాల పొడిని, ఒక అర టీ స్పూన్ వేయించిన జీలకర్ర పొడిని, ఒక 2 టీ స్పూన్ల అల్లం వెల్లుల్లి ముద్దని, ఒక అర టీ స్పూన్ Chicken masala పౌడర్ని, ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ని, అలాగే 2 పచ్చిమిర్చిలను ఇలా మధ్యకు తుంచి వేసుకోవాలి. నెక్స్ట్ 1.5 కప్పుల వరకు సన్నగా పొడవుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని, అలాగే 1 కప్పు వరకు సన్నగా కట్ చేసుకున్న టమాటా ముక్కల్ని, ఒక రెమ్మ కరివేపాకుని, 2 టేబుల్ స్పూన్ల పెరుగుని, అలాగే 1 టీ స్పూన్ వరకు నిమ్మరసం పిండుకోవాలి. ఇందులోనే కొంచెం కొత్తిమీరను కూడా వేసుకోవాలి. ఇప్పుడు వీటన్నిటిని చేత్తో బాగా మిక్స్ చేసుకోవాలి. స్పూన్ పెట్టి అస్సలు మిక్స్ చేయకండి, చేత్తో మిక్స్ చేసుకుంటేనే కర్రీ టేస్ట్ అనేది బాగుంటుంది. ఒక 5 నిమిషాల పాటు మసాలాలన్నీ చక్కగా చికెన్కి పట్టించి మూత పెట్టుకొని ఒక 10 నిమిషాల పాటు రెస్ట్ ఇవ్వాలి. 10 నిమిషాల తర్వాత స్టవ్ ఆన్ చేసి కుక్కర్ గిన్నెని పెట్టుకుని ఒక 1/3 కప్ ఆయిల్ వేసుకుని వేడెక్కనివ్వాలి. ఆయిల్ లైట్గా వేడెక్కగానే ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ని ఇందులోకి వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. Chicken అనేది ఆయిల్లో బాగా కలిసిపోవాలి. ఇలా ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత కుక్కర్ గిన్నెకి మూత పెట్టుకుని ఫస్ట్ ఒక 5 నిమిషాల పాటు హై ఫ్లేమ్ మీద చికెన్ని మగ్గించుకోవాలి. ఆ తర్వాత మంటను మీడియం ఫ్లేమ్లోకి ఉంచుకుని కుక్ చేసుకోవాలి. Chicken అనేది ఆయిల్లో బాగా మగ్గి ఆయిల్ని వదిలేంత వరకు కూడా మధ్య మధ్యలో మూత తీసి చెక్ చేసుకుంటూ కుక్ చేసుకోవాలి, లేదంటే అడుగంటుకుంటుంది.
కాసేపటికి చూడండి, చికెన్లోంచి ఇలా ఆయిల్ వదులుతుంది. ఇలా ఉడికాక గ్రేవీకి సరిపడా హాట్ వాటర్ని యాడ్ చేసుకోవాలి. నేనైతే 1.5 కప్పుల వరకు హాట్ వాటర్ని యాడ్ చేశాను. ఇప్పుడు ఇదంతా ఒకసారి బాగా కలుపుకుని సాల్ట్ని చెక్ చేసుకుని అవసరం అనిపిస్తే యాడ్ చేసుకోండి. ఇప్పుడు కుక్కర్ గిన్నెకి మూత పెట్టుకుని మీడియం ఫ్లేమ్ మీద ఒక 2 విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్ మీద ఎగ్జాక్ట్గా ఒక 2 విజిల్స్కి Chicken ఉడుకుతుంది. అంతకు మించి విజిల్స్ అవసరం లేదు. మరీ ఓవర్గా కుక్ అయినా సరే Chicken టేస్ట్ అనేది బాగుండదు. 2 విజిల్స్ వచ్చాక స్టవ్ ఆఫ్ చేసుకుని ప్రెషర్ అంతా తీసేసి కుక్కర్ మూతను తీసి చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఇప్పుడు మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకుని ఇందులోకి ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న కొబ్బరి అలాగే జీడిపప్పు పేస్ట్ని వేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు గిన్నెకి మూత పెట్టుకుని మీడియం ఫ్లేమ్ మీద ఒక 5 నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి. మధ్య మధ్యలో మూత తీసి చెక్ చేసుకుంటూ కుక్ చేసుకోండి. ఒక 5 నిమిషాల పాటు చికెన్ని కుక్ చేసుకున్న తర్వాత మూత తీసుకుని ఫైనల్గా కొంచెం కొత్తిమీరని చల్లుకుని బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతేనండి, మంచి చిక్కని గ్రేవీతో Chicken కర్రీ రెడీ అయింది. మీరు కూడా తప్పకుండా ఒకసారి ఈ ప్రాసెస్లో చికెన్ కర్రీని ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. హోప్ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. వీడియో నచ్చితే మర్చిపోకుండా లైక్ చేయండి, మన ఛానల్కి సపోర్టివ్గా ఉంటుంది. అలాగే అప్కమింగ్ రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.